నేను వ్యవసాయం చేస్తున్నా.
వ్యవసాయమేనా? ఎట్లా పంటలు మంచిగా వెళ్తున్నాయా?
ఏం వెళ్తున్నాయి? ఆడేమన్నాడు ఫస్ట్ ఎక్కినప్పుడు ఏమన్నాడు?
గిట్టుబాటు ధరలు ఇస్తాను,
గిట్టుబాటు ధర 500 బోనస్ ఇస్తున్నాడు ఇవన్నీ అన్నాడా?
బోనస్ ఇస్తాను.
500 బోనస్ ఇవ్వకపోయినా ఉన్న వడ్డన్నా కొన్నాడా లేదా?
ఐకేపీలు స్టార్ట్ కాలేవా?
ఏదో ఇస్తాడే
అయినా ఈ రైతులకు ఇబ్బంది లేదంటుండు.
ఆయన అన్నది ఆయనకే తెలుసు సార్, ఆయనకే తెలుసు. ఆయన ఎమ్మెల్యేలు మినిస్టర్ ఉంటారు కదా, వాళ్ళకే తెలుసు.
నిజంగా అన్నట్టు ఏం జరుగుతలేదు, ప్రజాపాలన అన్నారు
ఏది లేదు. పదే పదే ఎన్నడు చేసిండు ఆయన? ఒక్కరోజు చేసిండు, ఒక్కరోజు కూర్చుండు ఆయన.
అంతే అంతే. గతంలో ప్రభుత్వం మీద ఏదైతే విమర్శలు చేసిండో ఆ దిశగా ఇప్పుడు నడుస్తుంది.
ఏం విమర్శ చేస్తాడు?
ఈయన చేస్తున్నాడు
విమర్శ కాదు, విమర్శ చేసేది కూడా మాట తరీకుందా ఆయనకు? రోజు జరా ఏదైనా ఒక మాట అంటున్నా అనేది ఏంది దాన్ని? ఇప్పుడు ఈ నలుగురు ఐదుగురు ఉంది కదా, నలుగురు ఎందుకు అంటుండు అని ఉన్నదా? ఏమన్నా మాట ఉందా వీళ్ళ? ఇప్పుడు 60 సంవత్సరాలు ముసలోడు చేసి ఉన్నానంటే ముసలోడు చేసిండు కరెక్టే, కానీ ఆ మాట అనవలసిందా సీఎం?
లేదు అన్నది.
చెప్పు నువ్వు అది.
సరే, ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు. నాకు 14 సీట్లు ఇస్తే నేను రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తానని రేవంత్ రెడ్డి అంటుండు.
మరి నీకు ఇప్పుడు 63 సీట్లు ఇచ్చినావు, ఏం చేసినావే? అది ఇస్తాం కరెక్టే, ఇది ఏం చేస్తున్నావు నువ్వు ఇప్పుడు? ఇప్పుడు చెప్పు సమాధానం దానికి.
అంటే నమ్మరా ఈ మాటలు? 14 సీట్లు
ఇప్పుడు నమ్మరాదు కాదే. ఇప్పుడు సేటు 80 లక్షలు పెట్టి ఇల్లు కట్టిండు, ఒకటి కుంగిపోతుంది, పోతుంది, పోదాని కాదు. ఇక్కడ మనమే ఉన్నాము, మనం పోతాం పోతాం కానీ ఇదైపోతుంది. ఎప్పుడు కూడా పోయిన దాని గురించి ఆలోచించకు, రేపు జరిగేది ఎట్లా, దాన్ని ఎట్లా చేస్తే బాగుంటది అది మాట్లాడాలి, అంతేనే కదా.
సార్ రేపు అంటే ఎట్లుండబోతుంది అనుకుంటున్నాను?
ఇది చాలా కష్టం అండి, ఇది చాలా కష్టం, చాలా కష్టం అది.
కాంగ్రెస్ అంటే వెళ్ళదా? అభివృద్ధి దిశ ఏం లేదంట, అంతేనా?
లేదు ఆయనకు లేదు, ఆయన మాట్లాడలేడు, ఆయనకు తరీకా కూడా లేదు చేసేది.
సరే, ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి కదా, మరి ఓలకి చేద్దాం అనుకుంటున్నావు?
ఏది ఎలాంటి చేసేది పట్టు ఉంటుంది కానీ ఎట్లయినా bjp వస్తుంది సార్ ఇక్కడ ఈ రేంజ్ లో మాత్రం bjp వస్తుంది.
bjp. ఎందుకు bjp ఎందుకు వస్తుంది?
ఎందుకంటే చేసే పనులు కరెక్ట్ ఉంది, వాళ్ళు మాట తరీకున్నది వేరే ఉన్నారు. ఈయన etela rajender, రాజేందరే తెలుసు ఈసారి
etela rajender ఎవరు వెళ్తారు మరి? తెలుసా నీకు రాజేందర్? చూసినావు ఎప్పుడన్నా?
చూసిన
ఎసుంటాడు మరి ఆయన
మా వ్యక్తిగతంగా మంచివాడే ఆయన, డిఫరెంట్ అయితే.
చేస్తారా మరి అభివృద్ధి అయితే ఆయనతో? గతంలో రేవంత్ రెడ్డి ఎంపీగా గెలిచింది కదా మీకు ఈడ, ఏమైనా చేసిండా మరి ఈడ?
సున్నా, గుడ్డి సున్నా. ఇంతవరకు ఒక్కసారి గెలిచిన మళ్ళీ రాలేదు, చేయలేదు.
ఇప్పుడు ఏమంటున్నా అంటే నన్ను ఈ పార్లమెంట్లో నన్ను ఇలా గెలిపి
పార్లమెంట్ ఎందుకంటే అసెంబ్లీ సీఎం కూర్చున్న పెట్టినాం, ఇంకా పార్లమెంట్ పోయి ఎంపిస్తావు నువ్వు అసలు. ఇప్పుడు నేను చెప్పానే, ఈడనే చేయలేని ఢిల్లీ ఏడు చేస్తావు నువ్వు?
అంటాను
ఏంటంటే ఢిల్లీ నుంచి వచ్చేది రావా? ఇప్పుడు టీఆర్ఎస్ బీఆర్ఎస్ అలాగనే ఉండే, bjp అలాగనే ఉండే, వాళ్ళకను ఉన్నారు. ఉన్నప్పుడు ఏం చేసి తీసుకో వచ్చేది ఇస్తూనే ఉంటారు, చేసేది ఖర్చు పెట్టేది ఉండాలి కదా.
అంతేనా?
నువ్వు ఏమన్నావే? 5 గ్యారెంటీ, 5 గ్యారెంటీ ఒక గ్యారెంటీ ఇచ్చిండు చెప్పు, ఏది ఇచ్చిండు కరెక్ట్ గా? నువ్వు కాగితాలు పెట్టినా ఒక్కొక్కడు జిరాక్స్ తీసి ఎన్ని వెయ్యిలు వెయ్యిలు కోట్లు పెట్టింటే ఏది జిరాక్స్ ఏది అదే అది మనకి ఏ దానికి చేద్దామన్నారా? ఒక్కొక్క మా ఇంట్లో 6 జిరాక్స్ 6 రూపాయలు పోయినాయి. అట్లా సెట్లు అయితే 12 సెట్లు 12 72 రూపాయలు పోయినాయి.
సరే, ఇప్పుడు పార్లమెంట్లో అయితే ఎవరు గెలుస్తున్నట్టు మరి?
ఏది పార్లమెంట్ డెఫినెట్ గా ఏ గెలుస్తుంది, etela rajender గెలుస్తుంది సరే.
కాంగ్రెస్, bjp, బీఆర్ఎస్? etela rajender.